ॐ నమః శివాయ.
ఓం శాంతి. 13/2/2025. మధురమైన పిల్లలు, తండ్రి ఎవరో ఎలా ఉన్నారో వారిని అలా యథార్థ రీతిలో తెలుసుకుని స్మృతి చేయడం ఇదే ముఖ్యమైన విషయం. మనుషులకు ఈ విషయాన్ని చాలా యుక్తిగా అర్థం చేయించాలి. ప్రశ్న: మొత్తం విశ్వం కొరకు ఉన్న ఏ చదువును మీరు ఇక్కడ మాత్రమే చదువుకుంటారు? జవాబు: మొత్తం విశ్వం కొరకు ఉన్న చదువేమిటంటే మీరందరూ ఆత్మలు. ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే పావనంగా అవుతారు. మొత్తం విశ్వానికి తండ్రి ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారి మాత్రమే వస్తారు, అందర్నీ పావనంగా తయారు చేసేందుకు వస్తారు. వారే రచయిత మరియు రచన యొక్క జ్ఞానాన్ని ఇస్తారు. అందుకే వాస్తవానికి ఇదొక్కటే యూనివర్సిటీ. ఈ విషయాన్ని పిల్లలు స్పష్టం చేసి అర్థం చేయించాలి. ఓం శాంతి. భగవాన్ వాచ. ఇప్పుడు భగవంతుడు ఎవరు అన్నదైతే ఆత్మిక పిల్లలు అర్థం చేసుకున్నారు. భారత్లో ఎవరికీ యథార్థ రీతిగా తెలీదు. నేను ఎవరినో ఎలా ఉంటానో అలా నా గురించి యథార్థ రీతిలో ఎవ్వరికీ తెలీదు అని అంటారు కూడా. మీలో కూడా నంబర్వారుగా ఉన్నారు. నంబర్వార్ పురుషార్థానుసారంగా తెలుసు. ఇక్కడున్నా కానీ యథార్థ రీతిలో తెలీదు. యథార్థ రీతిలో తెలుసుకుని తండ్రిని స్మృతి చేయడం ఇది చాలా కష్టం. ఇది చాలా సహజం అని పిల్లలు అంటారు. కానీ నేను ఎవరైతే ఉన్నానో నేను నిరంతరము తండ్రిని స్మృతి చేయాలి. బుద్ధిలో ఈ యుక్తి ఉంటుంది. ఆత్మనైన నేను చాలా చిన్నగా ఉంటాను. మన బాబా కూడా చిన్న బిందువే. అర్ధకల్పమైతే భగవంతుని పేరు కూడా ఎవరూ తీసుకోరు. దుఃఖంలోనే ఓ భగవంతుడా అని తలుచుకుంటారు. ఇప్పుడు భగవంతుడు ఎవరు అన్నదైతే మనుషులెవ్వరూ అర్థం చేసుకోరు. ఇప్పుడు మనుషులకెలా అర్థం చేయించాలి? దీనిపై విచారసాగర మంతనం నడవాలి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అన్న పేరు కూడా రాసి ఉంది. కాని ఇది ఆత్మిక అనంతమైన తండ్రి యొక్క ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అని దీని ద్వారా కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు మరి మనుషులు వెంటనే అర్థం చేసుకోగలిగేలా ఏ పేరు పెట్టాలి? ఇది యూనివర్సిటీ అని మనుషులకెలా అర్థం చేయించాలి?
యూనివర్స్ అన్న పదం నుండి యూనివర్సిటీ అన్న పదం వెలువడింది. యూనివర్స్ అనగా మొత్తం విశ్వము. దానికి యూనివర్సిటీ అన్న పేరు పెట్టారు. అందులో మనుషులందరూ చదువుకోవచ్చు. యూనివర్స్ అంతా చదువుకునేందుకు యూనివర్సిటీ ఉంది. ఇప్పుడు వాస్తవానికి విశ్వం కొరకైతే ఒక్క తండ్రి వస్తారు. వారి విశ్వవిద్యాలయం ఇదొక్కటే. లక్ష్యముద్దేశం కూడా ఒక్కటే. తండ్రి వచ్చి పూర్తి విశ్వాన్ని పావనంగా తయారు చేస్తారు, యోగం నేర్పిస్తారు. ఇది సర్వధర్మాల వారి కొరకు ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించండి అని చెప్తారు. మొత్తం విశ్వానికి తండ్రి నిరాకారుడైన గాడ్ ఫాదర్. మరి దీనికి spiritual university of spiritual incorporeal god father, నిరాకారుడైన ఆత్మిక తండ్రి యొక్క ఆత్మిక విశ్వవిద్యాలయం అన్న పేరెందుకు పెట్టకూడదు? ఇలా ఆలోచించడం జరుగుతుంది కదా. మనుషులు ఎలా ఉన్నారంటే మొత్తం విశ్వంలో తండ్రి గురించి ఒక్కరికి కూడా తెలియదు. రచయిత గురించి తెలిస్తే రచన గురించి కూడా తెలుస్తుంది. రచయిత ద్వారానే రచన గురించి తెలుసుకోగలరు. తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. ఇవి ఇంకెవరికీ తెలియవు. ఋషులు మునులు కూడా తెలీదు తెలీదు అని అంటూ వచ్చారు. తండ్రి అంటారు, మీకు ఇంతకు ముందు ఈ రచయిత మరియు రచన యొక్క జ్ఞానం లేదు. ఇప్పుడు రచయిత అర్థం చేయించారు. తండ్రి అంటారు, మీరొచ్చి మాకు సుఖశాంతుల్ని ఇవ్వండి అని అందరూ నన్ను పిలుస్తారు కూడా. ఎందుకంటే ఇప్పుడు దుఃఖం అశాంతి ఉన్నాయి. వారి పేరే దుఃఖహర్త సుఖకర్త. వారెవరు? భగవంతుడు. వారు ఎలా దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇస్తారు? ఇదెవ్వరికీ తెలీదు. కావున ఎంత స్పష్టం చేసి రాయాలంటే తద్వారా నిరాకారుడైన గాడ్ ఫాదరే ఈ జ్ఞానాన్ని ఇస్తారు అని మనుషులు అర్థం చేసుకోవాలి. ఈ విధంగా విచారసాగర మంతనం చేయాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మనుషులందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని పారసు బుద్ధి కలవారిగా తయారు చేస్తున్నారు. వాస్తవానికి ఎవరైతే తక్కువలో తక్కువ 50 కంటే ఎక్కువ మార్కులు పొందుతారో వారిని పారసుబుద్ధి కలవారు అంటారు. ఫెయిల్ అయ్యేవారు పారసుబుద్ధి కలవారు కాదు. రామునికి బాణాలెందుకు చూపించారు అన్నది కూడా ఎవరూ అర్థం చేసుకోరు. శ్రీకృష్ణుడు అందర్నీ హతమార్చారు అని వారికి స్వదర్శన చక్రాన్ని చూపించారు మరియు రామునికి బాణాలు చూపించారు.
ఒక ప్రత్యేకమైన పత్రిక వెలువడుతుంది. అందులో శ్రీకృష్ణుడు ఏ విధంగా స్వదర్శన చక్రంతో అకాసురుడు, బకాసురుడు మొదలైన వారిని హతమార్చారు అన్నది చూపించారు. ఇరువురిని హింసకులుగా చూపించారు. అంతేకాక డబల్ హింసకులుగా చూపించారు. వారికి కూడా పిల్లలు జన్మించారు కదా అని అంటారు. అరే, వారున్నదే నిర్వికారి దేవీదేవతలుగా. అక్కడ రావణరాజ్యం లేనే లేదు. ఈ సమయంలో రావణ సాంప్రదాయులు అంటారు. మనం యోగబలంతో విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుంటాము అన్నప్పుడు మరి యోగబలంతో పిల్లలు జన్మించలేరా అని ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. అది ఉన్నదే నిర్వికారి ప్రపంచం. ఇప్పుడు మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఎంత మంచి రీతిలో అర్థం చేయించాలి. తద్వారా మనుషులు వీరి వద్ద పూర్తి జ్ఞానం ఉంది అని భావించాలి. ఈ విషయాన్ని కొద్దిగా అర్థం చేసుకున్నా సరే వీరు బ్రాహ్మణ కులానికి చెందినవారు అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. కొందరి విషయంలోనైతే వీరు బ్రాహ్మణ కులానికి చెందినవారు కారు అని వెంటనే అర్థమైపోతుంది. రావడమైతే అనేక రకాల వారు వస్తారు కదా. కావున మీరు spiritual university of spiritual incorporeal god father అనగా నిరాకారుడైన ఆత్మిక గాడ్ ఫాదర్ యొక్క ఆత్మిక విశ్వవిద్యాలయం అని రాసి చూడండి, ఏమవుతుందో. విచారసాగర మంతనం చేసి పదాలను వెలికి తీయవలసి ఉంటుంది. ఈ విధంగా రాసేందుకు చాలా యుక్తి కావాలి. తద్వారా మనుషులు ఇక్కడ ఈ జ్ఞానాన్ని గాడ్ ఫాదర్ అర్థం చేయిస్తున్నారు మరియు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు అన్నది అర్థం చేసుకుంటారు. ఈ పదాలు కూడా సాధారణమైనవి. ఒక్క క్షణంలో జీవన్ముక్తి యొక్క దైవీ స్వరాజ్యం. మనుషుల బుద్ధిలో కూర్చునే విధంగా ఇటువంటి పదాలుండాలి. బ్రహ్మ ద్వారా విష్ణుపురి యొక్క స్థాపన జరుగుతుంది. మన్మనాభవ యొక్క అర్థమేమిటంటే తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. మీరు బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణ కులభూషణులు, స్వదర్శన్ చక్రధారులు. ఇప్పుడు వారైతే స్వదర్శన్ చక్రాన్ని విష్ణువుకు చూపిస్తారు. శ్రీకృష్ణుడికి కూడా నాలుగు భుజాలు చూపిస్తారు. ఇప్పుడు వారికి నాలుగు భుజాలు ఎలా ఉండగలవు? తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తారు. పిల్లలు చాలా విశాల బుద్ధి కలవారిగా, పారస బుద్ధి కలవారిగా అవ్వాలి. సత్యుగంలో యథా రాజారాణి తథా ప్రజ, అందరినీ పారసబుద్ధి కలవారు అని అంటారు కదా. అది పారస ప్రపంచం, ఇది రాళ్ల ప్రపంచం. మీకు మనుషుల నుండి దేవతలుగా అయ్యే ఈ జ్ఞానం లభిస్తుంది. మీరు మీ రాజ్యాన్ని శ్రీమతం ఆధారంగా మళ్లీ స్థాపన చేసుకుంటున్నారు.
రాజా మహారాజాగా ఎలా తయారవ్వగలరు అని బాబా మనకు యుక్తిని తెలియజేస్తారు. ఇతరులకు అర్థం చేయించేందుకు మీ బుద్ధిలో ఈ జ్ఞానం నిండుతుంది. సృష్టి చక్రంపై అర్థం చేయించడం కూడా చాలా సహజం. ఈ సమయంలో జనాభా సంఖ్య ఎంతగా ఉందో చూడండి. సత్యుగంలో ఎంత కొద్దిమంది ఉంటారు. ఇది సంగమం కదా. బ్రాహ్మణులైతే కొద్దిమందే ఉంటారు కదా. బ్రాహ్మణుల యుగమే చిన్నది. బ్రాహ్మణుల తర్వాత దేవతలు, ఇక ఆ తర్వాత వృద్ధి చెందుతారు. పిల్లి మొగ్గలాట ఉంటుంది కదా. కావున మెట్ల వరుస చిత్రంతో పాటు విరాట రూపం చిత్రం కూడా ఉంటే అర్థం చేయించడానికి స్పష్టంగా ఉంటుంది. మీ కులానికి చెందిన వారెవరైతే ఉంటారో వారి బుద్ధిలో రచయిత మరియు రచన యొక్క జ్ఞానం సహజంగానే కూర్చుంటుంది. వీరు మన కులానికి చెందినవారా కాదా అనేది వారి ముఖం ద్వారా కూడా తెలిసిపోతుంది. ఒకవేళ మన కులానికి చెందినవారు కాకపోతే వెర్రివారి వలె వింటారు. ఎవరైతే వివేకవంతులు ఉంటారో వారు శ్రద్ధగా వింటారు. ఒక్కసారి ఎవరికైనా పూర్తిగా బాణం తగిలితే ఇక వస్తూనే ఉంటారు. కొందరు ప్రశ్నలు అడుగుతారు, మరియు కొందరెవరైనా మంచి పుష్పాల వంటి వారుంటే వారు రోజూ తమంతట తామే వచ్చి పూర్తిగా అర్థం చేసుకుని వెళ్ళిపోతారు. చిత్రాల ద్వారానైతే ఎవరైనా అర్థం చేసుకోగలరు. ఇక్కడైతే తప్పకుండా దేవీదేవత ధర్మ స్థాపనను తండ్రి చేస్తున్నారు. కొందరు ఏమీ అడగకుండానే తమంతట తామే అర్థం చేసుకుంటూ ఉంటారు. కొందరైతే చాలా ఎక్కువగా అడుగుతూ ఉంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. అప్పుడిక అర్థం చేయించాల్సి ఉంటుంది. గొడవైతే పడకూడదు. అప్పుడు ఈశ్వరుడు మీకు రక్షణ కూడా ఇవ్వరా అని అంటారు. ఇప్పుడు వారు రక్షణను ఎలా ఇస్తారు అనేది మీకు తెలుసు. కర్మల లెక్కాచారాలనైతే ప్రతి ఒక్కరూ తమది తాము తీర్చుకోవాలి. ఆరోగ్యం పాడైపోతే రక్షించండి అని అడిగేవారు ఎంతోమంది ఉన్నారు. తండ్రి అంటారు, నేనైతే పతితులను పావనంగా తయారు చేయడానికి వస్తాను. ఆ వ్యాపారాన్ని మీరు కూడా నేర్చుకోండి. తండ్రి పంచవికారాలపై విజయాన్ని పొందేలా చేస్తారు. కావున అవి ఇంకా తీవ్రంగా ఎదుర్కొంటాయి. వికారాల తుఫాను చాలా తీవ్రంగా వస్తుంది. తండ్రి అంటారు, తండ్రికి చెందినవారిగా అవ్వడంతో ఈ రోగాలన్నీ బయటకు వస్తాయి. తుఫాన్లు తీవ్రంగా వస్తాయి. ఇది పూర్తి బాక్సింగ్. మంచి మంచి పెహల్వాన్లను కూడా ఓడించేస్తుంది.
వద్దనుకుంటున్నా కూడా చెడు దృష్టి కలుగుతుంది అని అంటారు. రిజిస్టర్ పాడైపోతుంది. చెడు దృష్టి కలవారితో మాట్లాడకూడదు. బాబా అన్ని సెంటర్ల యొక్క పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. చెడు దృష్టి కలవారు చాలామంది ఉన్నారు. పేర్లు తీసుకుంటే ఇంకా ద్రోహులుగా అయిపోతారు. స్వయాన్ని సర్వనాశనం చేసుకునేవారు తప్పుడు పనులు చేయడం మొదలు పెడతారు. కామవికారం ముక్కు పట్టుకుంటుంది. మాయ వదిలిపెట్టదు. చెడు కర్మలు, చెడు దృష్టి, చెడు మాటలు వెలువడతాయి. చెడు నడవడిక తయారవుతుంది. అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలైన మీరు ప్రదర్శిని మొదలైనవి పెట్టినప్పుడు ఎటువంటి యుక్తిని రచించండంటే ఎవరైనా కూడా సహజంగా అర్థం చేసుకోగలగాలి. ఈ గీతా జ్ఞానాన్ని స్వయంగా తండ్రి చదివిస్తున్నారు. ఇందులో శాస్త్రాలు మొదలైన వాటి విషయమేమీ లేదు. ఇది చదువు. గీతా పుస్తకమైతే ఇక్కడ లేదు. ఇక్కడ తండ్రి చదివిస్తారు. పుస్తకాన్ని ఏమైనా చేతిలోకి తీసుకుంటారా? మరి ఈ గీత అనే పేరు ఎక్కడి నుండి వచ్చింది? ఈ ధర్మశాస్త్రాలన్నీ తర్వాత తయారవుతాయి. అనేక మఠాలు, మార్గాలు ఎన్ని ఉన్నాయి? అందరికీ తమ తమ శాస్త్రాలున్నాయి. కొమ్మలు రెమ్మలు ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న మఠాలు మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా తమ తమ శాస్త్రాలు మొదలైనవి ఉన్నాయి. కావునవన్నీ పిల్లా జల్లా అయినట్లు. వాటి ద్వారానైతే ముక్తి లభించదు. సర్వశాస్త్రమయి శిరోమణిగా గీత మహిమ చేయబడింది. గీతా జ్ఞానాన్ని వినిపించేవారు కూడా ఉంటారు కదా. ఈ జ్ఞానాన్ని తండ్రే వచ్చి ఇస్తారు. శాస్త్రాలు మొదలైనవేమైనా చేతిలో ఉన్నాయా? నేను కూడా శాస్త్రాలను చదవలేదు, మీకు కూడా చదివించను. అక్కడ వారు నేర్చుకుంటారు, నేర్పిస్తారు. ఇక్కడ శాస్త్రాల విషయమేమీ లేదు. తండ్రి ఉన్నదే నాలెడ్జ్ఫుల్. నేను మీకు సర్వవేద శాస్త్రాల సారాన్ని తెలియజేస్తాను. ముఖ్యమైనవి 4 ధర్మాల యొక్క 4 ధర్మశాస్త్రాలు. బ్రాహ్మణ ధర్మానికి సంబంధించిన పుస్తకం ఏదైనా ఉందా? ఇవి ఎంతగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. వీటన్నింటినీ తండ్రి కూర్చుని విస్తారంగా అర్థం చేయిస్తారు. మనుషులందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. అందుకే ఇంతటి నిరుపేదలుగా అయ్యారు. దేవతలు బంగారు యుగంలో ఉండేవారు. అక్కడ బంగారు మహళ్లు తయారయ్యేవి, బంగారు గనులుండేవి. ఇప్పుడైతే సత్యమైన బంగారం లేదు. మొత్తం కథంతా భారత్ గురించే ఉంది. దేవీదేవతలైన మీరు పారసబుద్ధి కలవారిగా ఉండేవారు, విశ్వంపై రాజ్యం చేసేవారు.
మనం స్వర్గానికి యజమానులుగా ఉండేవారమని, మళ్లీ నరకానికి యజమానులుగా అయ్యామని ఇప్పుడు స్మృతి కలిగింది. ఇప్పుడు మళ్లీ పారసబుద్ధి కలవారిగా అవుతాము. ఈ జ్ఞానం పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. దీనిని మళ్లీ ఇతరులకు అర్థం చేయించాలి. డ్రామానుసారంగా పాత్ర నడుస్తూ ఉంటుంది. సమయం ఏదైతే గడుస్తూ ఉంటుందో అది యాక్యురేట్గా గడుస్తుంది. అయినా కాని పురుషార్థమైతే చేయిస్తారు కదా. ఏ పిల్లలకైతే స్వయంగా భగవంతుడే మమ్మల్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేయడానికి పురుషార్థం చేయిస్తున్నారు అన్న నష ఉందో వారి ముఖం చాలా ఫస్ట్ క్లాస్గా సంతోషంగా ఉంటుంది. తండ్రి రావడం కూడా పిల్లలకు ప్రారబ్ధం కొరకు పురుషార్థం చేయించడానికే వస్తారు. ఇది కూడా మీకే తెలుసు. ప్రపంచంలోని వారికి ఎవరికీ తెలియదు. స్వర్గానికి యజమానులుగా తయారు చేయడానికి భగవంతుడు పురుషార్థం చేయిస్తున్నారు. కావున సంతోషం ఉండాలి. ముఖం చాలా ఫస్ట్ క్లాస్గా సంతోషంగా ఉండాలి. తండ్రి స్మృతితో మీరు సదా హర్షితంగా ఉంటారు. తండ్రిని మర్చిపోవడం వల్లనే వాడిపోతారు. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయడం వలన సంతోషం కలుగుతుంది. ప్రతి ఒక్కరి సేవ ద్వారా అర్థం చేసుకోవడం జరుగుతుంది. తండ్రికి పిల్లల యొక్క సుగంధమైతే వస్తుంది కదా. సుపుత్రులైన పిల్లల నుండి సుగంధం వెలువడుతుంది, కుపుత్రుల నుండి దుర్గంధం వెలువడుతుంది. తోటలో సుగంధమయమైన పుష్పాలను తీసుకునేందుకే మనసు కలుగుతుంది. జిల్లేడును ఎవరు తీసుకుంటారు? తండ్రిని యథార్థ రీతిగా స్మృతి చేయడం ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మాయా బాక్సింగ్లో ఓడిపోకూడదు. అటెన్షన్ ఉండాలి. ఎప్పుడూ నోటి నుండి చెడు మాటలు రాకూడదు. చెడు దృష్టి, చెడు నడవడిక ఉండకూడదు. చెడు కర్మలు జరగకూడదు. రెండవ పాయింట్, ఫస్ట్ క్లాస్ సుగంధభరితమైన పుష్పం వలె అవ్వాలి. స్వయంగా భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అన్న నష ఉండాలి. తండ్రి స్మృతిలో ఉంటూ సదా హర్షితంగా ఉండాలి. ఎప్పుడూ వాడిపోకూడదు.
వరదానము: ఛాలెంజ్ మరియు ప్రాక్టికల్ యొక్క సమానత ద్వారా స్వయాన్ని పాపాల నుండి సురక్షితంగా ఉంచుకునే విశ్వసేవాధారి భవ. పిల్లలైన మీరు ఏదైతే ఛాలెంజ్ చేస్తారో ఆ ఛాలెంజ్కు మరియు ప్రాక్టికల్ జీవితానికి సమానత ఉండాలి. లేదంటే పుణ్యాత్మగా అయ్యేందుకు బదులుగా భారం కల ఆత్మగా అయిపోతారు. ఈ పాపపుణ్యాల గతిని తెలుసుకుని స్వయాన్ని సురక్షితంగా ఉంచుకోండి. ఎందుకంటే సంకల్పంలో కూడా ఏ రకమైన వికారం యొక్క బలహీనతైనా, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన భావన, ద్వేషం లేక ఈర్ష్య యొక్క భావనైనా పాపపు ఖాతాను పెంచుతుంది. అందుకే పుణ్యాత్మా భవ అనే వరదానం ద్వారా స్వయాన్ని సురక్షితంగా ఉంచుకుని విశ్వసేవాధారులుగా అవ్వండి. సంఘటిత రూపంలో ఏకమతాన్ని, ఏకరస స్థితిని అనుభవం చేయించండి. స్లోగన్: పవిత్రతా దీపాన్ని నలువైపులా వెలిగించినట్లయితే తండ్రిని సహజంగా చూడగలుగుతారు. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ప్రత్యక్షత జెండాను ఎగరవేసే కంటే ముందు కేవలం రెండు పదాలను ప్రతి కర్మలోకి తీసుకురండి. ఒకటి, సర్వ సంబంధాలు సంపర్కాలలో పరస్పరం ఏకత. అనేక సంస్కారాలున్నప్పటికీ అనేకతలో ఏకత మరియు దృఢత. ఇదే సఫలతకు సాధనం. ఒక్కోసారి ఏకత కదిలిపోతుంది. వీరు చేస్తే నేను చేస్తాను, ఇలా కాదు. మీ స్లోగన్ స్వపరివర్తనతో విశ్వ పరివర్తన, అంతేకాని విశ్వ పరివర్తనతో స్వపరివర్తన కాదు. ఓం శాంతి.